నమస్తే, welcome to hit TV. నేను మీ మాధురి. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణ మూర్తి గారు. నమస్తే గురుగారు.
నమస్కారం మాధురి.
గురువుగారు, మనకి వృషభ రాశి విశ్వవసునామ సంవత్సరం రెండిట్లో అంటే విశ్వవసునామ సంవత్సరంలో వృషభ రాశి వాళ్ళకి ఎలా ఉండబోతోంది?
విశ్వావసు నామ సంవత్సరానికి గాను మనం వృషభ రాశి వాళ్ళందరికీ కూడా, ప్రేక్షకులకి మీకు అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు ఫస్ట్. అండ్ ఫ్యాంటాస్టిక్గా ఉంది వృషభ రాశి వాళ్ళకి.
వావ్.
ఆదాయం చూసుకుంటే పదకొండు, ఖర్చు ఐదు, పిసిన దా పిసినారు లేకపోతారు.
దాచుకుంటారు బాగా,
నెక్స్ట్ నెక్స్ట్ రాజ్యపూజ్యం ఒకటి, అవమానం మూడు.
ఓకే.
సో ఈ విధంగా ఉంది కదా. ఇప్పుడు ఈ వృషభ రాశి వాళ్ళందరికీ కూడా వద్దంటే డబ్బు వస్తుంది. డబ్బు వచ్చినప్పుడు ఏమొస్తుందమ్మా?
అహంకారం.
అహంకారంతో పాటు శత్రుత్వం. ఇప్పుడు ఒకడికి లాటరీలో మనం న్యూస్ చదివాం, అందరూ కూడా ప్రేక్షకులకు మళ్ళీ ఒకసారి గుర్తు చేద్దాం. వాడికి లాటరీ ఓ రెండు కోట్లు మూడు కోట్లు వచ్చిందని చెప్పేసి మామూలు వాడికి ఇంత డబ్బు వచ్చిందంటే, వాడికి లాటరీ వచ్చిన తర్వాత బంధువులు అందరూ వచ్చేసేవారట, వచ్చి నాకప్పి నాకప్పి అని. వీడి పాపం ఎక్కడిస్తాడు వీడు, ఇవ్వకపోయేసరికి అందరూ శత్రువులు అయిపోయారు. ఆ విధంగా వృషభ రాశి వారికి ఈ సంవత్సరము ఆదాయం బాగా పెరుగుతుంది, శత్రువులు బాగా పెరుగుతారు. అయితే ఈ వృషభ రాశి వాళ్ళకి మనకి శుక్రుడు ఎప్పుడు కూడా ఎవరినన్నా తీసుకోండి వృషభ రాశిలో వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో స్త్రీలతో గండం ఉంటుందన్నమాట. ఏదో ఒక దశలో లేడీస్ ఎనిమీస్ అవుతారు. అంటే స్త్రీ వల్ల ఎవరో ఒక్క స్త్రీ వల్ల ఎవరో ఒకళ్ళు ఇబ్బంది పడతారు.
ఓకే.
ఆవిడ తల్లి అవ్వచ్చు, చెల్లి అవ్వచ్చు, భార్య అవ్వచ్చు. సో
కాదు, వృషభ రాశి వాళ్ళందరికీ కూడా ఇదే సిచ్యువేషన్ ఉంటుందా?
డెఫినెట్గా most of the cases ninety percent above దాటిన వాళ్ళని వాళ్ళ లైఫ్లో ఏదో ఒక స్టేజ్లో డెఫినెట్గా ఉంటుంది.
okay.
So it also depends on Venus అనమాట. వీనస్ ఇప్పుడు మనకు శుక్రుడు సింహరాశిలో ఉంటే డెఫినెట్గా శత్రు శత్రువులు కాబట్టి శత్రువు అవుతుంది. ఇలా రకరకాల ఫ్యాక్టర్స్ ఉంటాయి. ఈ సంవత్సరం మాత్రం కంపల్సరీ వృషభ రాశి వాళ్ళకి అవుతుంది.
ఓకే.
నేను ఒక గ్లేరింగ్ ఎగ్జాంపుల్ ఇస్తున్నాను. నవీన్ అన్న స్టూడెంట్ ఉన్నాడు, వాడు రెచ్చిపోయి ఆడవాళ్ళతో అందరితో మాట్లాడేవాడు. నువ్వు ఈ సిఎంఆర్ కాలేజ్ స్టూడెంట్ నాగజ్యోతి అని మనం గూగుల్ చేస్తే ఘట్కేసర్ ఇన్సిడెంట్ అని చూస్తే ఆ అమ్మాయితో వీడు తిరిగేవాడు. అదంతా గూగుల్లో ఉంది, మన యూట్యూబ్లో ఉంది, అందుకని మనం చెప్తున్నాం అనమాట, మనాడే కాబట్టి. అయితే ఏం జరిగింది, ఘట్కేసర్ పోలీస్ స్టేషన్లోనే కేసు జరిగింది. వాళ్ళకి సెటిల్మెంట్ చేసుకోమంటారు వాళ్ళు, పాపం పోలీసు వాళ్ళు ఏమంటారు, మీరు మీరు చూసుకుంటారు బాబు అంటారు. వాళ్ళేమో ఎయిటీ టు నైంటీ ల్యాక్స్ అడిగేవారు వాళ్ళు. అయ్యేది కాదు అప్పుడు. అలా జరుగుతూ ఉంటే వాడికి లాక్కోలేక పిక్కోలేక పోలీసు వాళ్ళు ఏమో ఇలా చెప్తారు, మీరు చూసుకోండి బాబు, ఎందుకు అనవసరంగా కేసు ఫైల్ అవుతుంది, మీకు వేస్ట్ లైఫ్ పాడవుతుందని చెప్తారు కదా సీఐ గారిని ఎస్ఐ గారిని ఎవరైనా. ఇదేమో బయట లాక్కోలేక పిక్కోలేక ఉంది. వాళ్ళేమో ఒక మినిస్టర్ మనుషులు అని గోండాలను పట్టుకొస్తాడు వాడు. ఈ విధంగా ఉన్నప్పుడు నేను వెళ్ళినప్పుడు వాళ్ళ లక్క చూడండి, రక్షిత మేడం డీసీపీగా ఉన్నప్పుడు నేను ఆమెను అప్రోచ్ చేయించినప్పుడు ఆ మేడమే ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్గా ఉంది. ఆ నాగజ్యోతి అనే అమ్మాయి వంద మంది పోలీసులను ఫూల్ చేసి ఆ ఘట్కేసర్ దగ్గర ఆ ఇన్వెస్టిగేషన్లో తప్పు చెప్పింది కాబట్టి వీడు సేవ్ అయ్యాడు. Okay, the matter is closed, ఒక్క రూపాయి కూడా అవ్వకుండా. ఇప్పుడు విచిత్రం ఏంటంటే వాడు ఆడపిల్లలతో మాట్లాడడానికి మాట్లాడు, ఫార్మా కంపెనీలో పనిచేస్తాడు, ఎవరైనా ఆడవాళ్ళు వచ్చి వాళ్ళు లంచ్ టైంలో కూర్చున్న గోడ అవతల వైపు తిరుగుతాడు, లేకపోతే మాట్లాడకుండా. అంటే ఆ బుద్ధి ఎందుకు వచ్చింది? ఒకసారి దెబ్బ తిన్న తర్వాత.
He face
ఈ వృషభ రాశి వాళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం ఒక స్త్రీ వల్ల డెఫినెట్గా ప్రాబ్లం వస్తుందమ్మా.
ఓకే.
కాబట్టి చాలా కేర్ఫుల్గా వీళ్ళు వృషభ రాశి వాళ్ళు ఉండాలి. ఇక వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో తిరుగులేదు, డబ్బులు బాగానే వస్తాయి. ఖర్చులు వాళ్ళ వాళ్ళకి కావాల్సినవి కొనుక్కుంటారు. రైతుల దగ్గరికి వచ్చేసరికి మనకి ఇంతవరకు లాభంలో ఉన్నటువంటి రాహుగ్రహము మే ముప్పై రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం తర్వాత కుంభరాశిలోకి రాజ్యస్థితిగతుడు అవుతున్నాడు కాబట్టి వృత్తిలో కొంచెం సీవియారిటీ, సీరియస్నెస్, టెన్షన్స్ అనేటటువంటివి వస్తాయి.
ఓకే.
అండ్ this Ketu వచ్చేసరికి మనకి సింహరాశిలోకి వస్తున్నాడు కాబట్టి మొన్నటి దాకా బాధలు పడినటువంటి ఈ మిథున రాశి వాళ్ళని పట్టుకున్నటువంటి ఈ అర్ధాష్టమ కేతు ఇప్పుడు వృషభ రాశి వాళ్ళని పట్టుకుంటుంది. అందువలన ఏమవుతుందంటే ఫారిన్ వెళుతూ ఉంటారు. ఫారిన్ ఫారిన్ టూర్స్ వెళ్ళాలనుకున్న వాళ్ళు వెళతారు, డబ్బులు ఖర్చు అవుతుంది కదా మరి. అలా ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్ బిజినెస్ అండ్ చైనాకి ఇలా రకరకాల, ఇప్పుడు మన ప్రధానమంత్రి గారే మారిషస్తో కాంటాక్ట్ పెట్టుకొని he gave a death blow to China and U S A recently by signing Mahasagar ప్రాజెక్ట్ని సైన్ చేసి ఎనిమిది ఎంఓయూస్ స్టార్ట్ చేసి మా పిఎం ఎలా చేస్తుంటే వీళ్ళు ఏం చేస్తారంటే చక్కగా వృషభ రాశి వాళ్ళంతా కూడా వీళ్ళు చైనాతో కాంటాక్ట్లు పెట్టుకుంటారు ఫారిన్ ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ బిజినెస్లో. ఆ విధంగా వీళ్ళు లాభాలు పొందుతారు. సో ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ బిజినెస్ లాభాలు, సినిమా ఫీల్డ్లో లాభాలు, అండ్ మగవాళ్ళు ఇల్లు లేనటువంటి వాళ్ళు సినిమా ఫీల్డ్లో ఉన్నటువంటి వాళ్ళు ఇల్లు కొంటారు, స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు. అండ్ శత్రు పీడ అనేటటువంటిది ఒక్క స్త్రీ వల్లే ఉంది, మిగతా అంతా కూడా బాగుంటుంది. అండ్ వీళ్ళ కోర్టు సమస్యలు ఇవన్నీ కూడా ఉంటాయి కదా, ఈ కోర్టు సమస్యలు మే దాటిన తర్వాత బాగుంటుంది, మే లోపల ఇవేం సాల్వ్ కావు. అండ్ ఈ liquids liquids business and liquor business బాగుంటుంది వీళ్ళ పేరు మీద.
ఓకే.
పబ్స్ అండ్ రెస్టారెంట్స్, బియ్యం షాపులు. ఇప్పుడు ఎవరినైనా మనం గురుగారు మేము ఏం వ్యాపారం పెట్టుకోవాలండి అని అడుగుతారు. అరే నాయన ఒక టీ స్టాల్ పెట్టుకో, మూడు వేలు వస్తుంది రోజుకి అన్నాం అనుకో. ఏంటండి మరి చీప్గా అలా చెప్తున్నారు? I want to start my own startup software company అంటాడు వాడు. జేబులో రూపాయి ఉండదు. పోనీ కష్టపడి అప్పులు చేసేసి వాళ్ళ డాడీ వాళ్ళు తెచ్చేసి స్టార్టప్ కంపెనీ సాఫ్ట్వేర్ పెట్టేస్తే దానికి ప్రాజెక్టులు రావు.
ఈ విధంగా బిల్డప్లు ఇస్తే ఇలా ఉంటుంది. And all the software engineers when corona recession టైంలో, కరోనా టైంలో ఏం చేశారు వీళ్ళు? డబల్ డబల్ ఉద్యోగాలు, వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకోండిరా అంటే అలా ల్యాప్టాప్ అక్కడ పెట్టేసి ఒక టీ స్టాళ్ళు అవి రెండేసి మూడేసి వ్యాపారాలు చేసేసారు అందరూ కూడా. ఇంటీరియర్ డెకరేటర్స్ వీళ్ళకేమో బిల్డప్ ఇవ్వకుండా వీళ్ళు చక్కగా రెండు మూడు వ్యాపారాలు చేసి సంపాదిస్తే, మన కోసం వృషభ రాశి వాళ్ళు ఇప్పుడు అడిగితే టీ స్టాల్ పెట్టేస్తే చాలు బోల్డ్ డబ్బు వచ్చేస్తుంది. టీ స్టాల్, హోటల్స్, బట్టల షాపులు, ఈ వ్యాపారాలన్నీ కూడా అద్భుతంగా ఉంటాయి. And next mostly iron, iron business చాలా బాగుంటుంది. లాభంలో శని
ఐరన్ అంటే ఎక్కువగా మనకి శని ఇండికేషన్ అంటారు.
శని లాభంలోకి వచ్చాడు కదా ఇప్పుడు.
Yeah okay.
March twenty ninth నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ నుంచి శని లాభంలోకి వచ్చాడు.
ఓకే.
కాబట్టి స్క్రాప్ స్క్రాప్ పట్టుకున్నా సరే, స్క్రాప్ ఐరన్ పట్టుకున్నా వీళ్ళు కోటీశ్వర్లు అవుతారు. అండ్ టాటా స్టీల్స్ ఇలాంటి ఇండస్ట్రీస్లో వీళ్ళంతా కూడా మనకి మంచి శాలరీస్ ఇన్ టైం వస్తుంది. ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు టీఏలు, డిఏలు, అరియర్స్లు అన్నీ ఇన్ టైం వచ్చేస్తాయి. అండ్ పెన్షనర్స్ ఎవరైతే ఉన్నారో వన్ టైం సెటిల్మెంట్ చేసి వీళ్ళకి ఇచ్చేయడం జరుగుతుంది. ఎక్కడ లాసులు ఉన్నాయమ్మా? అన్నీ లాభాలే వృషభ రాశి వారికి.
ఓకే. అయితే వీళ్ళకి మీరు స్త్రీ వల్ల, ఒక స్త్రీ వల్ల భయం, పరువు పోయే ఛాన్సెస్ ఉన్నాయి అని చెప్పారు. సో దానికి పరిహారం ఏమైనా చేసుకోవచ్చు అంటారా?
Good question. చిన్న పరువు పోవడం కాదు, దడదడలాడిచ్చేస్తుంది అనమాట వీళ్ళని. కాబట్టి కంపల్సరీ ఈ వృషభ రాశి వాళ్ళంతా కూడా
టైం పీరియడ్ ఏమైనా ఉందా? ఈ టైం నుంచి ఈ టైం వరకు అంటే?
వాళ్ళ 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 వ్యక్తిగత జాతకాలను బట్టి అందరికీ అట్లా ఉండాలని కాదు, కామన్ ప్లాట్ఫామ్ మీద మనం చెప్తున్నాం కాబట్టి వాళ్ళ వ్యక్తిగత జాతకంలో శుక్రుడు శత్రుక్షేత్రంలో ఉన్న, సింహరాశిలో ఉన్న అలాంటి వాళ్ళకి అవుతుంది.
ఓకే. ఓకే.
అండ్ మిగతా వాళ్ళ
శుక్రుడు శత్రుక్షేత్రం ఆర్ సింహరాశిలో ఉన్న వాళ్ళకి, వృషభ రాశి వాళ్ళకి.
సింహరాశి ఇలా ఇలా ఎస్ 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 అట్లా మిగతా వాళ్ళందరూ భయపడాల్సిన పని లేదు, ఏమిట్రా నాయనా అని.
ఓకే.
ఇప్పుడు చిన్న పిల్లాడికి కూడా వాడు క్లాస్లో కూర్చుంటాడు, వాడు బెంచ్ పక్కన అమ్మాయి చాక్లెట్ లాక్కుంటే శత్రువు అవుతుంది కదా అట్లా. సో ఈ వీళ్ళంతా కూడా కిలోంపావు శుక్ర జపం చేసుకోవాలా, శుక్ర స్తోత్రాలు చదువుకోవాలా. శుక్రుడికి కిలోంపావు బొబ్బర్లని, తెలుపు రంగు వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి శుక్రవారం నాడు ఉదయం ఆరు గంటలకు దానం చేయాలి.
శుక్రహోర.
శుక్రవారం దానం చేసేసి చక్కగా నవగ్రహాల చుట్టూ తిరిగేసేయడము. అండ్ రావి చెట్టును సెలెక్ట్ చేసుకోవాలా. రావి చెట్టుకి వీళ్ళు ఏం చేయాలా? ప్రదక్షిణలు చేయాలా. ఇప్పుడున్నటువంటి జ్యోతిష్కులంతా కూడా ప్రదక్షిణలు చేయండి, ప్రదక్షిణలు చేయండి అంటే మన వాళ్ళు కూడా ప్రదక్షిణలు చేస్తున్నారు. ఎవరైనా నీళ్లు పోస్తారమ్మా చెట్టుకి ప్రదక్షిణలు చేసేటప్పుడు? చేయరు. పోనీ నీళ్లు పోయమని నాలాంటి వాడు ఎవడన్నా చెప్తే ఒక స్పూను నీళ్లు పోస్తారు చెట్టుకి, లేదా చిన్న రావి చెంబు కలసం చిన్నది స్టైల్గా, ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ పెద్ద చెంబు అయితే పట్టుకెళ్తే క్యారీ చేయాలి కదా, స్టైల్గా అనమాట. స్టైల్గా చిన్న చిన్న ఫోన్స్, చిన్న చిన్న పర్సులు ఎలాగొచ్చినాయి అలా స్టైల్గా చిన్న కలసం టూ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది, అందులో తీసుకెళ్ళి దాంతో మాత్రమే పోస్తారు. అలా కాకుండా సిగ్గుపడకుండా వీళ్ళు ఒక బకెట్ నీళ్లు పొయ్యాల.
పోసి వన్ నాట్ ఎయిట్ టైమ్స్ రావి చెట్టుకి శనివారం నాడు ప్రదక్షిణలు చేయాలి. చేసినట్లయితే ఈ స్త్రీ దోషం పోతుందమ్మా. ఏ విధంగా అయితే స్త్రీ స్పాంజ్ మురుకు నీళ్ళని లాగేస్తుందో ఆ విధంగా దేవతా వృక్షాలు ఇవి. రావి చెట్టు, మేడి చెట్టు, ఇట్లాంటివన్నీ కూడా దేవతా వృక్షాలు ఉన్నాయి. So it absorbs the evil effects and evil aura. బ్రహ్మాండంగా ఉంటుంది వృషభ రాశి వాళ్ళకి అలా చేసుకుంటే.
Thank you గురుగారు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.